జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై బాబా!
పోరాటం అందరి కోసం, మన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అది పోరు ప్రవాహం.
రాలే, రేపు మాపు ఓట్లు లేని బికై రాలే. ఈ దేశాన్ని కాపాడుకునే బాధ్యత మనందరి పైన ఉన్నది. ఇవాళ ఈ దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం కేసీఆర్ తోని చీకటి ఒప్పందం చేసుకొని ఈ దేశంలో రాజ్యాంగం మరి ఆలోచన ఉన్న వాళ్ళు ఈ గ్రామం నుంచే మొదలు కావాలి. ఈ రాజ్యాంగంలో కాపాడే హక్కు మనందరిపై ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరి శిరస్సు వంచి నమస్కరిస్తూ మరి మీ అందరికీ మరి పేరు పేరున హృదయపూర్వకంగా మరి
సంవిధాన్. భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై బాపు! ఎవరైనా అడిగితే వాళ్ళకు ఏ సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందకుండా చేయాలని చెప్పి రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగం ద్వారా ప్రజలకు కల్పించబడిన హక్కులను కాలరాస్తూ, ప్రశ్నించే హక్కులను కాలరాస్తూ రాజ్యాంగాన్ని పార్లమెంటు సాక్షిగా మార్చాలని చూసిన అమిత్ షా, మోడీలకు బుద్ధి చెప్పాలని వారికి వంతంలోనే చాలా పెద్ద రాజ్యాంగం మనది. శాంతి, అహింస మార్గాల ద్వారా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో, అలాగే స్వేచ్ఛా స్వాతంత్రాలను ప్రజలకు సమాన హక్కుల ద్వారా కల్పించాలని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన అతిపెద్ద రాజ్యాంగాన్ని మనం బతకగలుగుతాం. లేకపోతే ఎవరైతే గత 10 సంవత్సరాలు ప్రజలను ముప్పతిప్పలు పెట్టిరో, ఫస్ట్ ఒక రెండు ముచ్చట్లు మాట్లాడుకుందామమ్మా. ఈ 10 సంవత్సరాల కాలంలో సామాన్యులకు ఎవరికైనా కొత్త రేషన్ కార్డు ఇచ్చిర్రా? 10 కొత్త రేషన్ కార్డు ఇచ్చిర్రా? దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇచ్చిర్రా? పోనీ అంటే ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు ప్రజలకు అందాలన్నా, ప్రజలు అభివృద్ధి చెందాలన్నా శ్రీమతి ఇందిరా గాంధీ గారు చేసిన త్యాగాల వల్లనే, ఆమె పెట్టిన సంక్షేమాల వల్లనే ఈ రోజు ప్రజలకు అంతో కొంతో ఈ రోజు మనము అభివృద్ధి సాధిస్తా ఉన్నాం. దాని మన పరిపాలనను మనమే కొనసాగించుకోవాలి.
ఎవరు మనల్ని ప్రశ్నించొద్దు, మనల్ని వెనుకబడిన తరగతులాగా చూడకుండా ప్రజలంతా ఒకటే, మనమంతా ఒకటే అనే విధంగా రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడిన హక్కులను మనమే కాపాడుకోవాలని చెప్పి ఏఐసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులమైన మనందరం ఒక ఉద్యమ తరహాలో ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా గ్రామ గ్రామాన పాదయాత్ర ద్వారా గడప గడపకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గత 10 సంవత్సరాల కాలంలో కేంద్ర పొన్నం ప్రభాకర్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఆలోచన చేసి, ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి రాలేవో వాళ్ళందరికీ ఒకటేసారి మళ్ళొకసారి రుణమాఫీ చేసే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇది ఖచ్చితంగా.
నిలబడి అయిపోయినాక అడుగుదురు.
ప్రతి గ్రామంలో రైతులు సుభిక్షంగా పంటలు పండించుకోవాలని చెప్పి ఒక కుట్రపూరితమైన ఆలోచనతోని ఎక్కడ కాలువలు తవ్వకుండా మన ప్రాంతాన్ని నిర్వీర్యం చేస్తూ గత పాలకులు కొంత నిర్లక్ష్యం చేసిన ధోరణి కనబడిండే. దానిలో భాగంగానే మొన్నటి ఏసంగి పంటకు సిరిసిల్ల ప్రాంతానికి నీళ్ళకి ఎంత కష్టపడ్డామో, నీళ్లు మన చెరువులు నిండడానికి ఎంత ఇబ్బంది కలిగిన పరిస్థితి ఎదుర్కొన్నామో, మా గ్రామాల నుండి రైతులందరూ కాలువలతో ఇప్పుడున్న ప్రస్తుతం మన ఈ ప్రాంత ఎమ్మెల్యే మంత్రిగా ఉండి కనీసం ఈ ప్రాంతంలో ఒక చెరువు నుండి ఒక చెరువుకు గొలుసుకట్టు చెరువు కాలువ ద్వారా చెరువులు నింపాలని చెప్పి ఆలోచన లేని తనంతో కూడా కొంచెం మన ఈ రైతులు ఇక్కడ ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఈ వచ్చే ఏసంగి వరకు గౌరవనీయులు మంత్రివర్యులు శాంక్షన్ చేయబడింది. ఖచ్చితంగా వచ్చే ఏసంగి పంట వరకు ఈ మన ఈ జిల్లా మరి జక్కాపూర్ నుండి, మాటేల నుండి మన గ్రామాలకు వచ్చే చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులకు తప్పకుండా కాలువలు తీయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. అలాగే కొంతమందికి రైతులకు ఈ ప్రాంతంలో నష్టపరిహారం, భూములు కోల్పోయినా నష్టపరిహారం కూడా ఇవ్వలేదు. వాళ్ళకు కూడా.